నమస్తే, welcome to Y news bulletin. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రతిష్టాత్మక గౌతమి జీవకారుణ్య సంఘం ఆస్తులు పరిరక్షించడంతో పాటుగా దాత ఆశయాలు, మూల సిద్ధాంతాలైన వృద్ధులకు, అనాథ బాలలకు నీడ, భోజనాలు కల్పించాలని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ కోరారు. చైర్మన్ వర్రె శ్రీనివాస్ నేతృత్వంలోని రాజమండ్రి గౌతమి జీవకారుణ్య సంఘం పాలకవర్గ ప్రమాణ స్వీకారోత్సవం వృద్ధుల ఆశ్రమంలో ఘనంగా నిర్వహించారు. కూటమిలోని టీడీపీ, జనసేన, బీజేపీ వారికి సమన్యాయం పాటిస్తూ పాలక మండలి నియమించినట్లు ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు తెలిపారు. గత వైసీపీ పాలనలో జీవకారుణ్య సంఘంలో జరిగిన తప్పులు సరిచేయడమే లక్ష్యంగా పనిచేయాలని ఆయన సూచించారు. దీని అభివృద్ధికి ప్రభుత్వం 2 కోట్లు మంజూరు చేస్తుందని ఆయన తెలిపారు. మంగళగిరి నియోజకవర్గం తర్వాత రాజమండ్రి సిటీకి ఎక్కువ కార్పొరేషన్ పదవులు, డైరెక్టర్ పదవులు సాధించామని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు తెలిపారు. జీవకారుణ్య సంఘంలో ఉన్న వారికి ఏమి అవసరమో వాటిని దాతలు అందజేసేలా చూడాలని ఆయన సూచించారు. వర్రె శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఈ సంస్థ అభివృద్ధి చెందుతుందన్న నమ్మకం ఉందన్నారు. ఉనికి కోల్పోతున్న వైసీపీ కోర్టు సంతకాల సేకరణకు కిరాయి మనుషులను తెచ్చుకుంటుందని ఎద్దేవా చేశారు.
పెద్దలు, రాజకీయంగా ఎంతో అనుభవం కలిగిన వ్యక్తి వర్రే శ్రీనివాస్ గారిని కానీ సభ్యులను కానీ కోరేది ఏమిటంటే, ఈ యొక్క సంస్థ ఇప్పటి వరకు అనౌన్స్ అయిన సంస్థలన్నీ ఒక లెక్క, ఈ సంస్థ ఒక లెక్క. వీరికి చాలా పెద్ద బాధ్యత ఉంది. గతంలో 2 నెలల్లో చేస్తున్నారు. 2 నెలల్లోనే ఇప్పుడే చెప్పారు 4 మంచి పనులు చేశారని. ఇప్పుడు 2 సంవత్సరాలు ఉంటారు, మీరు మంచి పనులు చేయండి, మీకు మీ అందరం కూడా అండగా ఉంటాం. ఎందుకంటే ఈ యొక్క ధార్మిక పరిషత్ ద్వారా నియమితమైన ఈ సంస్థలన్నీ కూడా అక్కడ సంస్థ యొక్క ఆస్తుల్ని పరిరక్షించడంతో పాటు మూల సిద్ధాంతాలు, ఈ సంస్థ యొక్క మూల సిద్ధాంతం ఇక్కడున్న ఎవరైతే ఉన్నారో ఆ పెద్దవారికి కడుపు నిండా భోజనం పెట్టడం, నీడ ఇవ్వడం, అలాగే పిల్లల యొక్క మంచి చెడ్లు చూసుకోవడం కూడా ఈ సంస్థ యొక్క బాధ్యత. చాలా మంచి మాట చెప్పారు ఇందాక శ్రీనివాస్ గారు. ఒక దుప్పటి మనం 2-3 సంవత్సరాలు వాడతాం, ఒక సంవత్సరం వేసుకుందాం. ఒక సంవత్సరంలో ఎన్నిసార్లు దాతలు వచ్చి దుప్పట్లు ఇస్తా ఉన్నారు. కాబట్టి ఇవి కాదు విధానం. చీరలు కూడా మరొకటి, అంటే ఇక్కడ మంచి మార్కెటింగ్ అయిపోతా ఉంది పాయింట్. ఇది కాదు, దాతృత్వాన్ని చాటుతున్న వారందరికీ కూడా మా అవసరాలు ఇవి, మాకు ఇది కావాలి. ఒక మంచి నీడ ఇచ్చింది, ఆ నీడ పటిష్టంగా ఉండడానికి ఏదైనా కావలిస్తే అది.
అలాగే ఇందాకే వంటశాల చెప్పారు. ఇందాక అప్పారావు గారు చెప్పినట్లుగా మురళీమోహన్ గారు ఒక సహకారంతో చేసిన వంటశాల ప్రభుత్వం మారిన వెంటనే అక్కడ అనేకమైన రాజకీయాలు చేశారు. ఆ స్త్రీమూర్తిని తీసేసినందుకు ముందుగా
ఎలక్షన్స్ ఉన్నాయి. ఆ సమయంలో హడావిడిగా అన్ని కమిటీలు కూడా చేయించుకోవడం జరిగింది. చేసింది రెండే రెండు నెలల్లో. ఆ 2 నెలల్లో 4 మంచి పనులు చేశాం మా కార్యవర్గం అంతా కలిపి. ఒకటి, ఈ గేట్ దగ్గర గేట్ మ్యాన్ అంతకుముందు ఉండేవాడు కాదు, వారి పెడతాలు వస్తూ ఉండేవాళ్ళు. 2, వృద్ధులకి బాలలకి భోజనాలు పెట్టడానికి వంట వండటానికి సామాన్లు మార్చాం, ఇమీడియట్గా మార్చాలి. చాలా పాత అయిపోయింది కాబట్టి పిల్లలు అనారోగ్య పాలవుతారన్న ఉద్దేశంతో మార్చడం జరిగింది. 3, పెన్షన్స్ అన్నీ కూడా రకరకాల వృద్ధులు ఇందులో ఉన్నారు. ఆ డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్, ఆ ఏరియాస్లో ఉండటం వలన ప్రతిరోజు ప్రతి నెల పెన్షన్ ఇచ్చేటప్పుడు 4 రోజులు ముందు వెళ్ళిపోయేవాళ్ళు ఇక్కడి నుంచి, పెన్షన్ మీద 4 రోజుల తర్వాత వచ్చేవాళ్ళు. ఇవన్నీ గమనించి అప్పుడు నేను కార్పొరేషన్లో ఫ్లోర్ లీడర్ కాబట్టి కమిషనర్తో మాట్లాడి ఇప్పుడు వచ్చిన సిస్టమ్ అంతా ఇంటింటికి ఇవ్వడం తెలుగుదేశం ప్రభుత్వంలో. కాబట్టి మరి అందరికీ కూడా ఒకే రోజులో ఒకే చోట ఇక్కడే ఇవ్వడం జరుగుతూ ఉంది. మిగతా ఎన్ని ఊర్లు ఉన్నా సరే ఆ ఊర్లన్నీ కూడా తయారు చేయడం జరిగింది. నాలుగోది, ఈ జీవకారుణ్య సంఘంలో చాలామంది విరాళాలు చేసినటువంటి దాతలు ఉన్నారు. చాలామంది ఆ దాతలు వాళ్ళకి అర్హతను బట్టి, వాళ్ళకున్న ఆర్థిక పరిస్థితిని బట్టి ఇక్కడున్న 65 మంది ఉద్యోగిస్తూ ఉండేవాళ్ళు. అటువంటి ఇందులో ఉన్నటువంటి ఒక ఎంప్లాయ్ ఆయన ఇంటి దగ్గర ఒక
గౌతమి జీవకారుణ్య సంఘం చైర్మన్ గా బాధ్యతలు తీసుకోబోతున్నటువంటి వర్రే శ్రీనివాస్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే నగరంలో ఇప్పటికీ 14 కమిటీలు వేస్తే అన్ని కమిటీలకు కూడా ఎంతో డిసిప్లిన్ గా క్రమశిక్షణగా కమిటీల్ని ప్రమాణ స్వీకారం చేయడంలో కానీ కమిటీని ముందుకు తీసుకెళ్లడంలో కానీ ఎంతో బాధ్యతలు తీసుకుని నిర్వహిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, కమిటీలు వేసేటప్పుడు ఎంతో పారదర్శకంగా 2018 2023 ఎన్నికలకు ముందు జనసేన పార్టీ నుంచి కానీ, భారతీయ జనతా పార్టీ నుంచి కానీ, తెలుగుదేశం పార్టీ నుంచి కానీ ఎవరైతే వారి విజయానికి సహకరించారో వారందరినీ గుర్తుపెట్టుకొని పేరు పేరున ఎక్కడ ఏ వార్డులో ఎవరున్నారో పరిశీలించి రాజమహేంద్రవరం అంతా కూడా 42 వార్డుల నుంచి కూడా ప్రాతినిధ్యం వహించేలాగా కమిటీలు వేయటటువంటి మాటలు మామూలు విషయం కాదు. అది అంత గొప్పగా ఆర్గనైజ్ చేసినటువంటి శ్రీనివాస్ గారిని, ఎమ్మెల్యే గారిని మనస్ఫూర్తిగా మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటూ ఈ